కనీసం వాళ్ళ వాళ్ళ కూతురి బిడ్డని డెలివరీ చేయడానికి కనీసం గవర్నమెంట్ హాస్పిటల్కైనా తీసుకెళ్తారు. కానీ మరియా, యేసు ప్రభు తల్లి మరియని తన బిడ్డను ప్రసవించడానికి ప్లేస్ లేక ఎక్కడో రోడ్డు మీద ఆయన కంటే ఆ రక్త మడుగులో ఆ చిన్న బాబుని గుడ్డతో తుడిచి అదే గుడ్డని ఆయనకు చుట్టి, పొత్తి గుడ్డలు అంటే అదే అదే గుడ్డని ఆయనకు చుట్టి, ఎక్కడ ప్లేస్ లేకపోతే ఒకరు దయతలిచి వాళ్ళ పశువుల పాకలో స్థలం ఉంటే స్థలాన్ని ఇచ్చారు. కుర్తు తాగే ఆ ఆ బాణిలో శుభ్రం చేసుకుని గడ్డి వేసుకుని యేసు ప్రభువుని అక్కడ పండుకోబెట్టారు. ఇలా ఇంత దయనీయమైన పుట్టుకని మనమందరం, మనమే కాదు ప్రపంచ దేశాలన్నీ జరుపుకుంటా ఉన్నాయి. కొంతమందికి ఆ గొప్ప వంశంలో పుడితేనే గొప్ప, కొంతమందికి డబ్బున్న వాళ్ళ కుటుంబంలో పుడితేనే గొప్ప, వాళ్ళకే విలువిస్తారు చాలామంది. అందుకని కొంతమంది అంటారు, చిచ్చి ఇలాంటి పుట్టుక పుట్టాడేంటి అని చాలా చులకనగా చూస్తారు. కానీ యేసు ప్రభు అలాగే రావాలని ఈ లోకంలోకి ఆయన ఎంచుకున్నాడు. ఎందుకంటే ఆయన అందరికీ సంబంధించిన వాడు, అందరికీ సంబంధించిన వాడు కాబట్టి అంత దయనీయమైన జీవితంలోకి అన్న అలా రావడానికి ఆయన ఇష్టపడ్డాడు. తర్వాత ఒక ఆ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఏంటంటేనండి, ఒక శాస్త్రవేత్త, ఖగోళ శాస్త్రవేత్త చంద్రమండలంకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆయన ఏమన్నాడంటే అటు ఇటు చూశాడనమాట. ఇట్లా ఇట్లా చూసిన తర్వాత నాకు చంద్రుడు కనబడుతున్నాడు కాబట్టి చంద్రుడు ఉన్నాడు, ఈ రాకెట్ నాకు కనబడుతుంది కాబట్టి రాకెట్ ఉంది, ఇగో నా తోటి శాస్త్రవేత్త నా కళ్ళకు కనబడుతున్నాడు కాబట్టి శాస్త్రవేత్త ఉన్నాడు, కానీ నాకు ఇక్కడ ఎక్కడా దేవుడు కనపడట్లేదు కాబట్టి దేవుడు లేడు అని పెద్ద మాట అనేశాడు అందరి ముందు. కిందకు వచ్చిన తర్వాత నాకు దేవుడు ఎక్కడ కనపడలేదు, నేను ఒక శాస్త్రవేత్తని, నాకు సైన్స్ తెలుసు కాబట్టి నాకు నాకు దేవుడు ఎక్కడ ఆకాశంలో కానీ చంద్రమండలంలో కానీ నాకు ఎక్కడ దేవుడు కనపడలేదు కాబట్టి దేవుడు లేడు అని చెప్పేశాడు అన్నమాట. కానీ ఆ విషయం తప్పు అని బైబిల్ చెప్తా ఉన్నాం. ఎందుకో చెప్పండారా? దేవుడు మనకి కళ్ళకి కనపడకపోవడానికి మన కళ్ళ సమస్య కాదు. కొన్ని కళ్ళద్దాలు వేసుకుంటే కనబడతాడా? కాదు, కళ్ళ సమస్య కాదు. ఏ సమస్య అంటే హృదయం సమస్య. ఎందుకో చెప్పమంటారా? హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు అని. మనిషి దేవుణ్ణి ఎందుకు చూడలేకపోతాడంటే, ఎందుకు కనుగొనలేకపోతాడంటే సమస్య హృదయాన్ని.
హృదయాన్ని. హృదయ శుద్ధి గలవారు దేవుణ్ణి చూస్తారంట. హృదయం శుద్ధిగా లేనివారు దేవుణ్ణి చూడలేరు. కాబట్టే పరిశుద్ధుడైన దేవుడు, నీతిమంతుడైన దేవుడు, న్యాయమంతుడైన దేవుణ్ణి హృదయ శుద్ధి లేని మనిషి చూడలేడు. ఇందాక మనం లేఖన భాగంలో చదువుకున్నప్పుడు దేవదూత వచ్చింది గొల్లల దగ్గరికి. ఆ దేవదూత వస్తేనే ఆ దేవదూత వెలుగుని వారు తట్టుకోలేక చాలా భయపడ్డారే. ఆ దేవదూతలు కూడా తయారు చేసిన దేవుడే స్వయంగా వచ్చాడు అనుకోండి, ఉన్నఫలంగా మనుషులు బ్రతకలేరు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధుడైన దేవుని సన్నిధిలో పాపి అయిన మానవుడు బ్రతకలేడు, బ్రతకలేడు. కాబట్టి మానవుడు దేవుణ్ణి చూడలేకపోతా ఉన్నాడు, చూడలేకపోతా ఉన్నాడు. కానీ మనిషికి మాత్రం దేవుణ్ణి తెలుసుకోవాలి, దేవుణ్ణి కనుగొనాలి, దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలనే ఆశ విపరీతంగా ఉంటుంది. మానవుడికి మూడు కోరికలు సాధారణంగా అందరికీ ఉంటాయి. ఏంటంటే ఎక్కువ రోజులు బ్రతకాలి అనేది ఒకటి. కాబట్టి ఎంత వయసు అయిపోయినా సరే, పెద్ద పెద్ద హాస్పిటల్లో అయినా చూపించుకునైనా సరే కుదిరిపడి ఇంటికి రావాలని కోరుకుంటాం క్షేమంగా. ఇది మొదటిది. రెండోది, నన్ను అందరూ పట్టించుకోవాలి, నేను నేను అందరికీ స్నేహితులు అవ్వాలి, నాకు అందరూ స్నేహితులు అవ్వాలి, నన్ను ప్రేమించాలని కోరుకుంటుంది. మూడోది, దేవుణ్ణి చేరుకోవాలని కోరుకుంటుంది, దేవుణ్ణి చేరుకోవాలని కోరుకుంటుంది. కానీ మనిషి ఈ మూడిట్లోనే తగ్గిపోతా ఉన్నాడు. మహా అయితే డెబ్బై ఎనభై సంవత్సరాలు, అంతకు మించి వయసు లేదు. రెండోది, మనిషి తోటి వారితో సంబంధం పెట్టుకోవాలనుకుంటున్నారే, కానీ ఈ సంబంధ బాంధవ్యాల్లో కూడా ఎంత స్వార్థం కనిపిస్తుందో. అమ్మ కడుపున పుట్టిన ఇద్దరు అన్నదమ్ములు పెద్ద అయిన తర్వాత ఆస్తి కోసం తగాదా చేసిన వాళ్ళు లేరా? పనిచేసే చోట మోసం చేసి డబ్బులు సంపాదించిన వాళ్ళు లేరా? లంచం తీసుకున్న వాళ్ళు లేరా? అన్యాయంగా చేస్తున్న వాళ్ళు లేరా? తోటి వారితో స్నేహం పెట్టుకో.